అప్కమింగ్ ప్రోమోలో నయని విశాల్ని ఒక డౌట్ అడుగుతూ ఉంటుంది. ఏమని నాకు డౌట్, అదేంటంటే విశాలాక్షి గాయత్రి పాప మంటల్లో చిక్కుకున్నారంటే వాళ్ళకి ప్రమాదం వచ్చి పోయినట్టే కదా, మరి అలా అయితే వాళ్ళకి ప్రమాదం అని చెప్పి నాకు ముందే తెలియాలి కదా, కానీ నాకు ఎందుకు ఏమీ తెలియలేదు. అయితే విశాలాక్షి అంటే గారడీ చేసింది అనుకుందాం, కానీ గాయత్రి పాప అని చెప్పి నయని అనబోతూ ఉంటే, అది నయని విశాలాక్షి గాయత్రి పాపకి ఏం కాదని చెప్పింది కదా అని చెప్పి విశాల్ అంటూ ఉంటే, అది సరే బాబు గారు, కానీ నాకు కానీ నా కడుపున పుట్టిన గాయత్రి అమ్మగారికి కానీ ప్రమాదం వస్తే నాకు తెలియదు, కానీ గాయత్రి పాప నా కూతురు కాదు కదా, మరి నాకెందుకు తెలియలేదు అని చెప్పి నయని తన డౌట్ని రైట్ చేస్తుంది. దాంతో విశాలేమో అయితే అవి నిజంగా మంటలు కాదేమో, అవి ఫ్రాంక్ ఏమో, విశాలాక్షి పుట్టించిన అగ్గి ఏమో అని చెప్పి విశాల్ నయని దగ్గర కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరి నయని తనే గాయత్రి పాప, తనే తన కూతురు అనే విషయం తెలుసుకుంటుందా లేదా అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.